నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ కాయటం ఒక ఆనందం అయితే మరొక ఆనందం ఏంటో తెలుసా అండి, అది వీడియోలో చెప్తానండి. అయితే మనం మన తోటలో మూడు కాయలు అయితే ఉన్నాయి ఇంకా, మరి అవి కోసుకుంటూ ఇవాళ వీడియో అయితేనండి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. నేను చేసే పనులే వీడియో రూపంగా చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఇదే గోల అని అంటున్నారండి అందరూను. అది ఏంటన్నది ఈ వీడియోలో చెప్తాను. అయితే డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ అయితేనండి పది కాయలు వచ్చాయండి. పది కాయలకి ఐదు కాయలు పెద్దవి వచ్చినాయి. మనకి నాలుగు కాయలు ఐదు కాయలు కొంచెం చిన్నవి వచ్చాయి. అయితే మనం ఇప్పుడైతేనండి ఇప్పుడు పది కాయలు వచ్చాయండి. ఎనిమిది కాయలు పెద్దవి వచ్చాయి, చిన్నవి రెండే వచ్చినాయండి. చూసారా, నేనైతే ఒక కాయ కోసుకుని తినేస్తున్నాను. ఇప్పుడు మా అక్కగారు అమ్మాయి వాళ్ళ ఇంటికి చిన్న కార్యక్రమం మీద వెళ్తున్నామండి. అక్కడికి వెళ్తూ వెళ్తూ ఒక కాయ అయితే కోసుకొని తింటున్నాను. ఇలా మన తోటలో ఒక కాయ కాసింది, పండు తింటున్నాము అంటే మరి ఇంత ఆనందం వెల కట్టలేనిదండి. అది ఎంత పండు అన్నది కాదు, కానీ దీని ఆనందం వెల కట్టలేమండి అసలు అని అంత హ్యాపీ అనిపిస్తుంది. అలానే మనం కొనుక్కున్న పండు మీద ఇది చాలా తీయగా ఉంది. సంతోషం ఏంటంటే ఎప్పుడు వీడియోలకి మా పిల్లల్ని నేను రమ్మని అననండి, అలానే పిల్లలు కూడా వస్తానని కూడా అడగరు. అయితే అలాంటిది ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ కాయలు కోస్తానమ్మా అని మా పెద్ద అమ్మాయి అందండి. అయితే నేను వీడియో మన వాళ్ళకి అందరికీ చూపించాలి, నువ్వు కోస్తే ఎలా అన్నానండి. అయితేనే నేను కోస్తాను, తీసుకో వీడియో అందండి మా పెద్ద అమ్మాయి. ఇంకా ఆనందానికి అవధులు లేవండి. ఎందుకంటే నేను ఎప్పుడూ పట్టు పెట్టలేదు వీడియోలోకి రమ్మని. అలాంటిది తన చేతితో తనకి కాయలు కోయటం అంటే చాలా ఇష్టమండి. వచ్చినప్పుడల్లా కూరగాయలు అయితే కోస్తుందండి, కానీ వీడియోలోకి రాదు. నేను కూడా రమ్మని ఎప్పుడు పట్టుపట్టలే. కానీ ఇవాళ డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం వస్తాను అందండి. రెండు కాయలు తన చేతితో కోసిందండి. ఇది కావ్యకి పార్థుకి పట్టుకుని అయితే వెళ్తున్నాము. రాజమండ్రి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దామని జాగ్రత్త అయితే చేశాను. ఆల్రెడీ చిన్న కాయ నేను తినేశాను. ఇదండి సంతోషం, ఇంతకంటే ఆనందం ఏముంటుంది చెప్పండి. అయితే కాయలు కొయ్యాలంటే తనకిష్టం కాబట్టి ఇప్పుడు వచ్చిందండి. అలానే అక్కగారి పాప వాళ్ళ ఇంటికి అంటే మా వంటలక్క ఇంటికి వెళ్ళామండి. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలు మీకు చూపిస్తూ మీకు ఇక్కడ కొన్ని చిట్కాలు అయితే చెప్తానండి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, చేస్తే ఒక వీడియో రెండు వీడియోలు అవుతాయి. మరి నేను తర్వాత మీకు చూపిస్తాను. వారి పరిచయం పర్మిషన్ తీసుకుని పరిచయం చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం నేను ఇవి కొన్ని మీకు పరిచయం చేస్తాను. ఈ చెట్టు అండి ఈరవారం నుంచి నర్సరీలో తెచ్చామండి.
చక్కగా పెరిగింది. ఎంత బాగుందో కదా. ఇది మేము ముగ్గురు మూడు చెట్లు దొంగతనం కూడా చేసాము. అంటే వాళ్ళు ఉంటే అడుగుదాం అనుకోండి, లేకుండా పట్టుకొచ్చేసాము. కానీ మాకెవరికే బతకలేదు, మా వంటలక్కకే బతికింది. జామ మొక్క అండి, ఎంత బాగుందో చూసారా. ఈ జామ మొక్కనే మనం ఎప్పుడు కాయలు కాయాలంటే ఒక చిన్న చిట్కా చెయ్యాలండి. అది ఏంటి అంటే, నేను ఇదివరకే మీకు వీడియోలో చెప్పే ఉండొచ్చు. ప్రతి జామ చిగురిని మనం గిల్లేయాలండి. అయితే మనం చెట్టు కాస్త పెరిగాకనే గిల్లాలి. అది ఇలా చిగురు గిల్లగానే మనకి పూతకొమ్మ అయితే వస్తుందండి. అక్కడ పూతకొమ్మ వచ్చిందంటే మాత్రం ఆ చిగురిని గిల్లకూడదండి, అది అలాగే ఉంచేయాలి. పూతకొమ్మ మనం చిగురు గిల్లిన కాడే పూత అయితే వస్తుంది. ఈ జాంకాయ కూడా అయిపోయింది, లోపల రెడ్ అండి. ఈ చిన్న చెట్టు జాంకాయ అయితే కాసేస్తుంది, ఎందుకంటే ఇది అంటు కాబట్టి నేల మీదే వేశారు. చక్కగా ఈ జాంకాయనైతే మనం కోసేసుకుందాము, తినేద్దాము. ఇంతకే వచ్చింది భోజనాలకి. మా పిన్నిది సంవత్సరికం అండి, అందుకే నేను అవన్నీ చూపించట్లేదు. జాంకాయ మాత్రం సూపర్గా ఉంది, తిని మీకు టేస్ట్ అయితే ఎలాగుందో చెప్తాను. చూసారా, సూపర్గా ఉందండి టేస్ట్. అప్పటికప్పుడు కోసినవి టేస్ట్ బాగుంటుంది కదా. అలానే ఇక్కడ కొత్త రకం అండి మా వంటలక్కైతే వేసింది. నేను ఎల్లో చూశాను, ఆరెంజ్ చూశాను, రెడ్ చూశాను కదా. కానీ పెద్ద సైజు పువ్వు వచ్చిందండి. అక్కడ ఎల్లోలోని రెడ్ అయితే మిక్సింగ్ అయ్యిందండి. సూపర్గా ఉన్నాయి ఈ పువ్వులు అయితే, చాలా పెద్దవి కూడానండి. మొన్న నేను మన తోటలో రెడ్ చూపించాను కదా, అదే మాదిరిగా ఇవి పెద్ద సైజు అండి. మరి పువ్వులు చూసారా, పక్కన మీ పువ్వులు కనిపిస్తున్నాయి కదా, అవి చాలా చిన్నవి ఉన్నవి, చాలా పెద్దవి ఉన్నవి. ఇది ఒక రకం. మనం ఆగుతామా, మరి ఒక కొమ్మ తెచ్చేయద్దు. మరి నలుగురు వస్తూ ఉంటారు కదండి, వచ్చిన వారికి ఒక్కొక్క కొమ్మ ఇవ్వ ఇద్దాం. చాలా ఉందండి, నేనైతే ఒక్క కొమ్మే తెచ్చాను మొయ్యలేక. చూసారా ఎంత బాగుందో కదా. అలానే ఇక్కడ మనకు ఒక డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తా. డ్రాగన్ ఫ్రూట్ చిన్న కవర్లో, బ్లాక్ కవర్లోనండి ఎన్ని కాయలు వచ్చాయో నట్టండి. కానీ కొన్ని మొగ్గలు అయితే పాడైపోయినాయట. మరి కొన్ని మొగ్గలు అంటే రెండు కాయలు అయితే తయారైనాయటండి, కోసుకున్నారట నిన్నే. మరి ఇవాళ ఇక్కడ చిన్న ఫంక్షన్ ఉంది కదండి, అందుకని కోసేశారట, పిల్లలు తినేశారట కూడానే. మనకి ఇక్కడ రెండు కొమ్మలు వచ్చాయి అంటే మాత్రం మొగ్గలో ఒకటి తీసేయటమే మంచిదండి. ఇది ఉండదు కూడా, ఆల్రెడీ పసుపు రంగు వచ్చేసింది. మనం ఇలా తీసేయటం వలన మొగ్గ తొందరగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అయితే దీనికి ఒక గిన్నిస్తే బాగుండండి. బ్లాక్ కవర్లో కూడా ఎంత బాగా కాస్తుందో చూసారా. మరి మన ఎరువులు అయితే వస్తూ ఉంటాయండి, వేస్తూ ఉంటుంది. కిచెన్ కంపోస్ట్ కూడా తయారు చేస్తూ ఉంటుంది. మరి తోట అయితే చాలా బాగుంది. అలానే ఇలా సుత ఇరిసేయటం వలన మొగ్గలు రావడానికి అవకాశం ఉంది. అలానే ఇక్కడ పునాస్ మామిడి అండి, చిన్న చెట్టు, ఇది ఎంత బాగా కాస్తుందో చూడండి. ఇలా మనం చిన్న చిన్న చోట్లలో కూడా ఇది ఏం ఏటనుకుంటున్నారో, ఇల్లు కట్టుకోగా బయట నేను ఆ పంచాయతీ వారి అంటాను కదండి, అలాంటి చోట్లో మామిడి చెట్టు అయితే వేశారండి. ఇలా కూడా మనం మొక్కలను పెంచుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా వారికి అడ్డైనప్పుడు తీసేసుకోవచ్చు, బాధ ఏం లేదు కదండి. ఇక్కడ చూడండి, ఈ చిన్నోడు మా చెల్లెలు మనవడండి. వాడైతే వీడియోలోకి అయితే ఎలా వచ్చాడో చూడండి.
ఇప్పుడిప్పుడే బుజ్జి బుజ్జి నడ నడకలైతే వచ్చాయి. వీడైతే అందరినీ అల్లరి చేస్తూ మంచి హడావుడైతే చేస్తున్నాడు. చక్కగా మేమందరం కూడా హ్యాపీగా కాసేపు అయితే వీడితో ఆడుకున్నాము. చూసారా, బుజ్జి బుజ్జి అడుగులతో వీడైతే మమ్మల్ని అందరినీ కూడా చక్కగా అలరించాడండి. వీడు నడుస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. బుజ్జి బుజ్జి నడకలైతే వచ్చాయండి. అందుకే ఎవరు ఎత్తుకున్నా ఉండట్లే, నడుస్తాడట. మేమేమో పడిపోతాడేమోనని భయపడుతున్నాం. ఇదిగోనండి ఈ తమ్ముడు మీకు తెలుసు కదా, మాకు హైదరాబాదులో ఉంటాడండి. నేను హైదరాబాద్ అవార్డుకి వచ్చినప్పుడు ఈ తమ్ముడు వాళ్ళ ఇంటికాడే ఉన్నాను. మరి ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఉంటాను. మనం మరి హైదరాబాద్ అయితే వద్దామండి ఒకసారి. మీ అందరికీ కూడా చాలామంది వీడియోలు అయితే తీయమంటున్నారు, గార్డెన్ వీడియోలు. వస్తాను, వచ్చి మీ అందరి గార్డెన్ వీడియోలు కూడా ఒక్క చుట్టైతే చుట్టేస్తాను. వీడైతే మాత్రం నాకైతే భలే నచ్చాడండి. వీడు ముద్దెట్టమంటే చూడండి ఏం చేస్తున్నాడు. నాకు లేదట, అయిపోయిందట. ముద్దు పెట్టమంటుంటే అయిపోతాం, నాకు అర్థం కాలేదు. అలా చూడండి, ముద్దు పెట్టమంటే వాడు ఇసిన చిన్నులు, అబ్బా ముద్దస్సలు పెట్టట్లేదండి. దూరంగా ఉండి అవ్వట నేను ముద్దు పెట్టానని. అమ్మో చూడండి, ఆడు సంవత్సరం బాబు, వాడికి ఎన్ని తెలివితేటలు పుట్టగానే నేర్చేసుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు. లేదట అయిపోయిందట, ఒక ముద్దు పెట్టుకున్నానని అవ్వ అవ్వ అంటున్నాడు చూసారా. అలానే భోజనం అయితే చేయటానికి అందరం అయితే రెడీ అయ్యామండి. అయితే మీరు భోంచేశారా? అయితే రండి, మా గోదావరి వాళ్ళ స్పెషల్ వంటకాలు కోడిగుడ్డు ఫ్రై, తర్వాత చేపల ఫ్రై, తర్వాత గారెలు. చికెన్లోకి గారెలు ఉండాలి కదండి, గారెలు, బిర్యానీ, ఆ తర్వాత పెరుగు చట్నీ. మరి చికెన్లోకి పెరుగు చట్నీ వేసుకోకపోతే వేడి చేస్తుంది కదండి, పెరుగు చట్నీ, మటను, చికెను, తర్వాత మనం ఫ్రై చేశారు కదండి చేపలో, దానికి సంబంధించి తోక, తల పులుసు, ఇలా అన్ని రకాల భోజనం అయితే మా గోదావరి వాళ్ళ స్పెషల్ అండి. ఇవి లేకుండా ఏ కార్యక్రమం జరగదు. కానీ ఒక పెళ్ళిలో మాత్రం ఇవైతే వెయ్యరండి. ఈ పెళ్ళి అయిన తర్వాత చేసే కార్యక్రమాలకి వేస్తూ ఉంటారు కదా. అయితే చేపల పులుసు మాత్రం స్పెషల్ అని చెప్పాలండి. మా గోదావరి లో పడే చేపలు చాలా బాగుంటాయి. అయితే మజ్జిగలోకి అరటిపండు కామనేనండి. అలానే నాన్ వెజ్ తినని వారికి ఇక్కడ పన్నీరు జీడిపప్పు కర్రీ అండి, అలానే సాంబారు. ఇన్ని రకాలు అయిపోయాక మరి చల్లగా మజ్జిగ అయితే వేసుకోవాలి కదండి. నేను భోజనం చేసేటప్పుడు నాకు ఎవరో వీడియో తీయరండి, అందుకే మా వారు తింటుంటే వీడియో తీసా. ఇన్ని రకాలతో భోజనాలు అయితే వడ్డించారు. ఇది మా పిన్ని కార్యక్రమం అండి.
సంవత్సరం అయిపోయాక చేసే కార్యక్రమము. నేనైతే వీడియో అది తీయలేదండి. అయితే ఇక్కడ మనకే మన కుటుంబ సభ్యులిద్దరైతే తగిలారు. ఇక్కడ మా వంటలక్కింట్లో అద్దెకైతే ఉంటున్నారు. రెండు నెలల నుంచి చూస్తుందంటే ఈ అమ్మాయి ఏం బాగా నచ్చింది అంటే నేను వేస్ట్గా చేసే కుండీలతో చేసిన వీడియోలు అంటే బాగా నచ్చుతాయి అని చెప్తున్నారండి. నేను కూడా చేయటానికి టైం సరిపోవట్లేదు, కుదిరితే ఆ వీడియోలు చేయటానికి ప్రయత్నిస్తానండి. చాలా హ్యాపీ. ఇవాళ నేను వెళ్ళిన కాడల్లా నన్ను అందరూ గుర్తిస్తున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. మీ అందరి ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. మీ అందరి మన్ననలు నేను పొందినందుకు అదృష్టవంతురాలిని. ఎప్పుడు మన బుజ్జితోట వీడియోలైనా సరదాగా కాసేపు మీతో మాట్లాడాలని నేనైతే ఇవాళ ఈ వీడియో చేశానండి. మన పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమంలో కొంచెం డల్గా ఉన్నారని ఎవరిని నేను చూపించలేదు. మరి తొందరలోనే మీకు మరో వీడియోలో కలుస్తానండి. అలానే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ ఇద్దరు చిన్న చిన్న కుండీల్లోన ఆకుకూరలను పెంచుకుని తినండి అని చిన్న సలహా అయితే ఇచ్చానండి. చాలా హ్యాపీ అనిపించిందండి. మీరందరికీ చాలా సంతోషం. అలానే ఇదిగోనండి మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడైతే బయలుదేరటానికి రెడీగా ఉన్నాము. అక్కగారు పిల్లలు, మా మేనగోడలు, నేను, ఈయన ఐదుగురం అయితే బయలుదేరతానికి రెడీగా ఉన్నామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ కూడా బాయ్ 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 బాయ్.